Telugu Desam Party వ్యవస్థాపక సభ్యులు, అలాగే నెల్లూరు జిల్లాలో తొలి సైకిల్ ర్యాలీ, అంటే తెలుగు దేశం పార్టీ తరపు నుంచి పెద్ద భారీ స్థాయిలో సైకిళ్లతో ర్యాలీ నిర్వహించిన కంచర్ల విజయభాస్కర్ గారితో అసలు వారు తెలుగుదేశంతో వారికి ఉన్న అవినాభావ సంబంధం ఎలా మొదలైంది ఏంటి అని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, రామారావు గారితో తెలుగుదేశం పార్టీ తోటి మీ అనుబంధం ఎలా మొదలైంది?
అది ఎయిటీ టూ మార్చి ఇరవై తొమ్మిదికి ముందున్న నేపథ్యం. అప్పటికే రామారావు గారు ఎవరి ప్రోద్బలంతోనో తెలుగు దేశం పార్టీ స్థాపించడం జరగలేదు.
పెట్టాలి. ఓకే.
రామారావు గారు అంతకుముందు మేము అనేక హాలిడేస్ వచ్చినప్పుడు మద్రాసు వెళ్ళినప్పుడు, బంధుమిత్రుల ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు, మద్రాసులో వివిధ ప్రాంతాలు చూడడానికి వెళ్ళినప్పుడు పోతే వారిని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా వారి షూటింగ్లకి వెళ్ళడం జరిగింది, వారి నివాసానికి వెళ్ళడం జరిగింది. వారితో వారు చాలా యువకులంటే వారికి విద్యార్థులంటే చాలా ఇంట్రెస్టు, యువకులంటే ఇంట్రెస్టు. ఆ క్రమంలో అప్పుడప్పుడు వారు మేకప్లోనే కారు ఎక్కించుకుని కూడా తనకు నచ్చిన వారిని తీసుకెళ్లే పరిస్థితుల్లో నాకు అవకాశం వచ్చింది.
తీసుకెళ్తారు. ఓ
ఆయనతో పాటు వెళ్ళడం జరిగింది. పోతే నేను సాహసవంతుడు షూటింగ్ కూడా ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నాను.
సినిమా
అదేవిధంగా అనేక సందర్భాల్లో, చాలా సందర్భాల్లో కలిసినప్పుడు ఆయన అప్పటికే రాష్ట్రంలో ఈ పరిస్థితులు దిగజారుతున్న పరిస్థితులు, పైగా రాష్ట్రంలో ముఖ్యమంత్రుల మార్పు, మంత్రివర్గ ప్రమాణ స్వీకారాలు చీటికి మాటికి జరగడం, పోతే అవినీతి తార తారస్థాయికి వెళ్ళడం, అదేవిధంగా ఢిల్లీకి ఓపెన్ టికెట్స్ ఎయిర్ టికెట్స్ ఇచ్చేసి ఢిల్లీలో టెస్ట్ వేసి అక్కడ పైరువీలు చేస్తూ ముఖ్యమంత్రి పదవుల కోసం, మంత్రి పదవుల కోసం రాష్ట్ర పరిపాలన గాలికి వదిలేసిన సందర్భంలో అది ఈ నేపథ్యంలో అప్పటికే రాష్ట్ర పరిస్థితులు పూర్తిగా అయోమయంగా, మరొక పక్క అవినీతి నిలయంగా మారాయని చెప్పేసి ప్రజల్లో ఆ భావన తలెత్తుతున్న పరిస్థితుల్లో అప్పటికే జనతా పార్టీ ప్రయోగం విఫలమైంది.
కొంచెం దిగజారుతున్న పరిస్థితులు చేసుకుని అప్పట్లో ఇది కాంగ్రెస్ సంప్రదాయం అనేవాళ్ళు. అవును.
అదేవిధంగా రెడ్డి కాంగ్రెస్ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, వెంగళరావు గారు వారి ఆధ్వర్యంలో ఏర్పడిన పార్టీ, ఇవన్నీ కలిసి పోటీ చేసిన తర్వాత ఈ ముక్కోణం పోటీలో ఓట్ల చీలిక వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మరి చెన్నారెడ్డి నాయకత్వంలో రావడం జరిగింది. అయితే ఆ తర్వాత చెన్నారెడ్డి గారిని సంవత్సరం తిరగకుండానే ఆయన్ని మార్చడం, టంగుటూరు అంజయ్య గారిని కొద్ది రోజులు ఉంచడం, భవనం వెంకటరామ గారిని ఉంచడం, చివరిలో విజయభాస్కర్ రెడ్డి గారికి ఉంచడం, ఇలా ఈ విధంగా చీటికి మాటికి ఇలా ముఖ్యమంత్రుల మార్పు, మంత్రుల మార్పు, పోతే ఈ మధ్యలో సందట్ల సడేమి అన్నట్టు అవినీతి తారస్థాయికి చేరడం, ఈ వీటన్నిటితో ఈ పార్టీ గబ్బు కొట్టిన పరిస్థితుల్లో అప్పుడు ఈ అటు ఓట్లు చీలి ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మళ్ళా చీటికి మాటికి ముఖ్యమంత్రులు మార్చడం, రాజకీయ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం. హ్మ్.
అసలు ఓట్లు చీలకపోతే ఆనాడే జనతా పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి.
జనతా పార్టీ. హ్మ్. హ్మ్.
మరి అలా ఆనాడే అధికారంలోకి వచ్చే పార్టీ జనతా పార్టీ ఈ కారణాలతో ముక్కోణ పోటీలో దెబ్బతిన్నది. అతి తక్కువ ఓట్లతో చాలా సీట్లు కోల్పోయింది జనతా పార్టీ రెడ్డి కాంగ్రెస్ చేల్చడం వల్ల.
హ్మ్.
అందువల్ల ఏంటంటే వీళ్ళు పటిష్టంగా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన చేయాలి.
హ్మ్.
చేయకపోగా వీళ్ళ చేష్టలు ఆగడాలు ఎక్కువైపోయాయి. దీంతో విసిగి వేసారున్నారు ప్రజలు. ఈ పరిస్థితిలో ఎందుకు పార్టీ పెడితే ఎలా ఉంటుందనే ఆలోచన ఆయనలో ఆయనలో చాలా భావజాలాలు ఉన్నాయి.
ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నారు. హ్మ్. హ్మ్.
ఆయన మొదటి నుంచి దేశభక్తి కలిగిన వాడు రామారావు గారు.
రామారావు గారు. హ్మ్.
ఆయన దేశభక్తి కలిగిన వాడిని ఎందుకు చెప్తున్నానంటే, సుభాష్ చంద్రబోస్ గారు విజయవాడకు వస్తే ఆయన కలి ఆయన కలవడానికి పోయి ఆయన కలిసి కలవడాన్ని ఒక ఒక దేశభక్తుడు ధర్మం అనే ఇదిలో పోయి కలిశాడు.
హ్మ్.
ఆ సందర్భంగా ఈయన అప్పటికే మా ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మద్రాసు ప్రెసిడెన్సీలో చిత్రలేఖనం పోటీలో ద్వితీయ బహుమతి అందుకున్న పరిస్థితి ఉంది ఎన్టీ రామారావు.
ఓహ్! రామారావు గారు. ఆ! ఆ!
ఆయన చిత్రలేఖనంలో అలవాటు ఉంది కాబట్టి సుభాష్ చంద్రబోస్ గారి బొమ్మ గీసి అప్పటికప్పుడు బహుకరించడం జరిగింది సుభాష్ చంద్రబోస్ గారికి.
అప్పటికప్పుడు. హ్మ్. అబ్బా! గ్రేట్. ఆ!
ఈ అందువల్ల అప్పటికే ఆయనలో దేశభక్తి, సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వ అవసరం, వీటన్నిటిని గుర్తించిన ఎన్టీ రామారావు గారు తన అనేక సినిమాల్లో ఇప్పుడు రైతుకు రైతు బిడ్డ, అదేవిధంగా కాడిద్దులు ఎకరానేల, ఇలాంటి ఎన్నో నా దేశం,
హ్మ్. అవును. ర ఆ! ఎకరం. ఆ! హ్మ్. చివరికి నా దేశం. ఆ!
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
హ్మ్.
ఈ ఇలాంటి సినిమాలు దేశభక్తిని ప్రేరేపించే అనేక సినిమాలు తీయడం, అదేవిధంగా భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాలకు సంబంధించిన రామాయణ మహాభారతాలు ఇతిహాసాలకు సంబంధించిన చరిత్రలతో కూడిన సినిమాలు నిర్మించడం, అదేవిధంగా మనం అనేక రాజులు రాజ్యాలు కథలు, అదేవిధంగా ఇప్పుడు శ్రీనాథుడు లాంటి వాడు ఇలాంటి కవులు, ఇలాంటి సినిమాలంతా నిర్మించడం జరిగింది.
హ్మ్. గొప్ప గొప్ప కవులు సంబంధించి. హ్మ్.
ఆయనలో ఆయన గొప్ప, ఆయన ఆ రోజుల్లో బిఏ చదవడం, అందరిలాగా కాకుండా నాటకాలు వేయడం, అదేవిధంగా సామాజిక పరిస్థితుల పట్ల అధ్యయనం చేయడం, ఇవన్నీ ఆయనలో అంతర్లీనంగా ఉన్న పరిస్థితులు.
హ్మ్. ఆ!
ఈ అంతర్లీనంగా ఉన్న పరిస్థితుల్లో ఆయన ఎప్పుడూ అంతర్మదనం చెందుతునేవాడు. ఎవరు ఆయన ప్రతిరోజు ఆయన ఇంటికి విజిటర్స్ ఉండేవాళ్ళు. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయిన వాళ్ళు మద్రాసుకు పోయి మద్రాసు తిరుగు ప్రయాణంలోనూ, తిరుమల నుంచి సరాసరి లేకపోతే తిరుగు ప్రయాణంలోనూ ఏదో ఒక విధంగా ఆయన దర్శించుకునేవాడు.
తిరుమల నుంచి సరాసరి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సందర్భంగా మే ఎక్కడి నుంచి వచ్చారు, అందరూ బాగున్నారా, పాడి పంటలు ఎలా ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయా, ఎలా ఎలా అక్కడ ఆ ప్రాంతంలో మీ ఎమ్మెల్యేలు వాళ్ళు సరిగా మీ బాగోగులు పట్టించుకుంటున్నారా అడిగే పరిస్థితులు.
హ్మ్. పట్టించుకుంటారు. ఆ!
పోతే ఆయన కారణజన్ముడు, ఆయనలో ఏదో మదనం జరుగుతుంది.
హ్మ్.
ఆ మదనానికి పరాకాష్ఠగానే ఆయన ఒక రాజకీయ పార్టీ పెడితే ఎలా ఉంటుంది అనే అంతర్గతంగా ఆయనలో భా భావాలు పురివిప్పుతున్న నేపథ్యంలో మాలాంటి వాళ్ళని కలిసినప్పుడు మేము కూడా అందుకు ఆయనకి ఆయన్ని ప్రోత్సహిస్తూ మీరు పార్టీ పెడితే ఈ రకంగా అవకాశాలు ఉన్నాయి, మీరు రండి ఇచ్చాము ఇచ్చాము.
పెట్టాలి. హ్మ్. అది రేకెత్తుతుంది. హ్మ్. హ్మ్. మీరు సూచనలు ఇచ్చారా వారికి? హ్మ్.
నేను
అప్పుడు మీ వయసు వయసు ఎంత ఉంటుందండి?
మేము ఆయన్ని పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి కలుస్తుండేవాడిని.
హుహు.
పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి
హ్మ్.
ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోపు ఆయనకి ఈ ఐదారు సంవత్సరాల్లో అనేక సార్లు కలిసిన సందర్భంలో మీరు పార్టీ పెడితే బాగుంటుంది, రెండు వందల సీట్లు పైన వస్తాయని నేను మాట్లాడితే ఆయనతో రెండు వందల సీట్లు దాటుతాము, మీరు పార్టీ పెట్టండి అంటుంటే నవ్వేవాడు, భుజం తట్టేవాడు తట్టేవాడు.
ప్రతిసారి హ్మ్. ఓకే.
ఆయన అయినా పార్టీ పెడతానని చెప్పేవాడు కాదు, కానీ అన్ని విషయాలు అడిగి తెలుసుకునేవాడు.
కాదు. ఆ! హ్మ్.
ఈ నేపథ్యంలో చివరిలో ఆయన త్వరలో మీ ఆకాంక్ష నెరవేరుతుంది అన్నాడు. ఆ తర్వాత ఒకరోజు ఆయన, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు
మీరు అంటే ఐఏఎస్ ప్రిపేర్ సివిల్స్ ఎస్.
సివిల్ సర్వీసెస్ కోచింగ్కి వెళ్ళినప్పుడు అది మా ల్యాండ్ ఫోన్ పనిచేయకపోతే టెలిగ్రామ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు మా నాన్నగారు నాకు తెలియజేయడం, నేను వచ్చి ఆయన కలవడం, తర్వాత మీరు పదే పదే చెప్తున్నారు కదా ఏంటి మరలా తాజాగా చెప్పు నీ స్టాటిస్టిక్స్ అని చెప్పడం, అడగడం. ఆ తర్వాత మరలా నేను ముక్కోణ పోటీ, ఆ రోజు జనతా పార్టీకి ఎన్ని సీట్లు వచ్చింది, రెడ్డి కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చింది, ఈ రెండు అతి తక్కువలో ఎన్ని సీట్లు కోల్పోయింది, ఇవి రెండు కలిసి పోటీ చేసి ఉంటే ఆ రోజే ఇందిరా కాంగ్రెస్కి స్థానం లేకుండా పోయే విషయం, ఇవన్నీ చెప్పడం.
ఉండే.
ఆ తర్వాత ఆయన
ఇంప్రెస్ అయిపోయి ఓకే.
ఈ విధంగా అడిగి తెలుసుకోవడం. ఆ తర్వాత మార్చి ఇరవై తొమ్మిది ఆయన ముహూర్తం నిర్ణయించుకోవడం, ఆ సమయానికి మేము రావడం. ఆ తర్వాత న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో చేరిన వాళ్ళలో నేను అందులో ఒకటిగా ఉన్నాం.
ఓకే.
నాకు అప్పటికి ఓటు హక్కు కూడా లేదు, ఓటు హక్కు లేదు.
అంటే బిలో ట్వంటీ వన్ మీరు అప్పుడు.
రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకే, పద్దెనిమిది సంవత్సరాలకి.
పద్దెనిమిది సంవత్సరాలకు వచ్చింది. అవును, ఫస్ట్ అవును.
ఆ తర్వాత యాక్చువల్గా నేను పోటీ చేయడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కావాలి అసెంబ్లీ మ్యాండేట్.
రాజకీయాల్లోకి రావాలి.
అయితే అప్పుడు ఆయన ఫస్ట్ లిస్ట్లో నా పేరు అనౌన్స్ చేశాడు, నాకు తెలియదు. మేమంతా అప్పుడు టికెట్ల పంపిణీ రామకృష్ణ
అప్పటికే మీకు మంచి సాన్నిహిత్యం ఉండి ఉండాలి, అంటే మీ మీద ఆయనకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడి ఉండాలి.
ఉన్నది అభిప్రాయం ఉంది.
మీరు చెప్పే స్టాటిస్టిక్స్ లెక్కలు కానీ పదే పదే రాష్ట్రం గురించి మీరు చెప్తున్న కొన్ని.
ఎస్ ఎస్ ఏమి ఆశించి కాదు, ఎందుకంటే నాకు ఓటు హక్కే లేదు, పైగా నేను పోటీ చేయడానికి వయసే లేదు.
అవును అవును.
ఏం లేదు, ఆ కాంగ్రెస్ని ఈ గడ్డ మీద నుంచి తరిమి కొట్టాలి, ఆ కాంగ్రెస్ ఉండకూడదు, అది కంపు కొడుతుంది, రాష్ట్రాన్ని దోచుకుంటుంది, పోతే మంచి క్రిస్టల్ క్లియర్గా పరిపాలన జరగాల, అందుకు ఎన్టీఆర్ సారథ్యంలోనే అవకాశం ఉంది.
Yes. Yes. ఆ! హ్మ్.
ఎన్టీఆర్ లాంటి నాయకుడు అయితేనే కాంగ్రెస్ని కోకటి వేళ్ళతో పెకిలించగలడు, ఆయనతోనే సాధ్యం అవుతుంది, ఇంకెవరితో సాధ్యం కాదు.
అవును. మరి మీకు ఆహ్,
ఈ భావంలో ఇంకా హైదరాబాద్లో
మీకు టికెట్ ఇచ్చినప్పుడు మరి మీరెలా?
అంటే నేను వచ్చి కలిసి చెప్పాను కలిసి చెప్పాను నేను కంటెస్ట్ చేయడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లేవు, I'm unable to contest due to my under age,
ఆ! హ్మ్. Okay.
ఇది మ్యాండేట్ అని చెప్పాను.
ఆ!
చెప్తే అలా అలా నా అవునా, ఒడ్డు పొడవును బట్టి నాకు వయసు గుర్తు రాలేదు అన్నాడు అన్నాడు తర్వాత వేరే అభ్యర్థికి మేము మేము నేను మా మామ వరుస గొట్టిపాటి కొండపనాయుడు గారు మేము సూచించాము వెంగళరావు గారు అనే అభ్యర్థిని.
ఆ! <chuckles> హ్మ్. హుహు.
ఆయన ఇక్కడ హైదరాబాద్లో బ్రిక్ ఇండస్ట్రీ, ఈ స్టోన్ క్రషర్స్ వ్యాపారం వ్యాపారి, ఆయన్ని తీసుకెళ్ళి నామినేషన్ వేయించడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఆ ఎన్నికల్లో ఆయన్ని గెలిపించడం జరిగింది.
అప్పట్లో అను ఆ! రామారావు గారి టైంలోనే చాలా మంది అసలు ఏమాత్రం రాజకీయ బ్యాక్‌గ్రౌండ్ లేని వాళ్ళు కూడా రాజకీయాలు వచ్చి భారీ మెజారిటీతో గెలిసారండి.
అవును అవును.
ఆ!
ఇప్పుడు మా అంటే సంజయ్ విచార్ మంచ్ ఇందిరాగాంధీ కోడల్ని ఇందిరాగాంధీ మెడబెట్టి బయటికి గెంటేసిందని చెప్పి ఆమె ఆర్తనాదానికి ఎన్టీ రామారావు ఎన్టీఆర్ చింతించి వెంటనే ఆమెను పిలిపించి ఆమెకు కొన్ని సీట్లు ఇవ్వడం జరిగింది.
మేనకా గాంధీ. హ్మ్.
వాళ్ళకి ఒక నాలుగు సీట్లు వచ్చాయి. నూట తొంభై ఎనిమిది తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లు వాళ్ళకి సంజయ్ విచార్ మంచ్ అనే పేరు.
హుహు. ఆ! సంజయ్ విచార్ మంచ్.
అప్పుడు రెండు వందల రెండు సీట్లతో ఎన్టీఆర్ పార్టీ అధికారంలో రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రభావం కొంత తగ్గింది తొలిసారి.
హ్మ్.
తర్వాత ఎయిటీ ఫైవ్లో నాదెండ్ల భాస్కర్రావు ఇన్సిడెంట్ తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతం కూడా బాగా ఊపందుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ప్రజలు పశ్చాత్తాప హృదయంతో అయ్యో ఎక్కడికెక్కడ లోకల్ ఎమ్మెల్యే మీద కోపంతో మనం వ్యతిరేకిస్తే చివరికి ఎన్టీఆర్నే మొత్తం రాష్ట్రం పక్కన పెట్టిందని వారం రోజుల్లోనే జనాల్లో పశ్చాత్తాప భావన వెల్లడైంది. ఆ కసి ఆ కాస్త ఆ కాస్త ఉన్న ప్రజలు ఐదు సంవత్సరాలు వెయిట్ చేసిన ప్రజలు రెండు వేల నాలుగు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో, తొంభై నాలుగు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్కి ఇరవై ఆరు సీట్లే ఇచ్చారు.
హ్మ్. ఏ ఆ!
రెండు వందల తొంభై నాలుగు సీట్లకి ఇరవై ఆరు సీట్లు ఇచ్చారు.
ఏకపక్షం భాగం. అవును.
మజ్లీస్కి ఆరు సీట్లు ఇచ్చారు.
హ్మ్.
అప్పటికి ఆ ముప్పై రెండు సీట్లు పోను మిగతా సీట్లన్నీ N T R grand alliance, C P I, C P M, B J P అంటే రెండు వందల అరవై ఎనిమిది సీట్ల దాకా ఇంచుమించు అరవై ఎనిమిది డెబ్బై అరవై నాలుగు అనుకుంటా, అరవై నాలుగు డెబ్బై తొంభై అంతే సుమారు రెండు వందల అరవై స్థానాలు ఇంచుమించు ఈ గ్రాండ్ అలయన్స్ స్వీప్ చేసింది.
హ్మ్. Yes. C P I, C P M ఆ! టీడీపీ. అలయన్స్ గెలిచి స్వీప్.
పలు చోట్ల భారీ మెజార్టీలు.
భారీ మెజార్టీలు. పోతే నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన భారత్ యావత్ దేశం పర్యటించడం జరిగింది.
మీరు కూడా నేషనల్ ఫ్రంట్ యువజన విభాగానికి మీరు అధ్యక్షులు, ప్రెసిడెంట్,
అప్పుడు యువజన విభాగంలో ప్రతినిధిగా, అధ్యక్షుడిగా, ప్రతినిధిగా ప్రతినిధిగా ఢిల్లీకి పంపించడం జరిగింది.
ప్రతినిధి. ఓకే,
నేను ఢిల్లీలో అనేక సమావేశాలకు హాజరైన అప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు, ఆయన UP chief UP chief మినిస్టర్గా మూడు సార్లు చేస్తున్నారు.
convener,
కేంద్ర మంత్రిగా ఆయన కేంద్రంలో రక్షణ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు.
రక్షణ మంత్రి చేశారు. అవును అవును
పోతే ఆయన రాజీనామాలు చేయడంలో అందరికంటే ముందే ఉంటాడు ఆయన. పదవి ఈరోజు పంచాయతీలో చిన్న వార్డు మెంబర్ని రాజీనామా చేయమన్నా చేయరు, ఏదన్నా సంఘటన జరిగితే.
అవును
కానీ ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి పదవిని, రెండు సార్లు కేంద్ర మంత్రి పదవిని త్యజించి, అదేవిధంగా చివరికి పదకొండు మాసాలకే తన ప్రైమ్ మినిస్టర్ పదవిని కూడా త్యజించినటువంటి మహత్తరమైనటువంటి రాజకీయవేత్త విపి సింగ్ గారు.
పదకొండు వదులుకుని. అవును,
మరి ఆయన మండల కమిషన్ నివేదిక ప్రభావంతో ఆయన వెంటనే ఒక చాట్ చెప్పించుకునేవాడు కాదు.
అప్పుడు మండల కమిషన్ ఏదో ఒక ప్రభావం చూపించింది. అవును.
ఆయన ఆయన చిన్నప్పటి నుంచి డిసిప్లిన్తో పెరిగాడు. ఆ డిసిప్లిన్ కట్టుబడి ఒకసారి వారి అన్న high court judge, Allahabad high court judge, ఆయన్ని చంబల్ బందిపోట్లు అపహరిస్తారు. అపహరిస్తే నా అన్నను కాపాడుకోలేని పరిస్థితిలో నా ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ముఖ్యమంత్రిగా తగనని చెప్పి రాజీనామా చేసినటువంటి శౌర్య పరాక్రమాలు ఉన్నటువంటి వ్యక్తి విపి సింగ్.
ఉన్నప్పుడు గ్రేట్. అవును అవును
ఆయన మాండవ మహారాజు కుటుంబంలో పుట్టాడు. ఆయన దత్తొచ్చాడు. దత్తొచ్చిన కుటుంబంలో ఆయన పెరిగి పెద్దవాడు. తర్వాత ఆయన ఈ ఇప్పుడు కింద నుంచి పైదాకా ఇప్పుడు మనం అనుకున్న పదవులన్నీ అధిష్ఠించాడు.
అవును. ఇప్పుడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా రామారావు గారు అప్పుడు ఆ రోల్ ఎలా ఉంది అంటే ఆయన
ఆయన దేశాన్ని ప్రభావితం చేశాడు. అయితే ఎయిటీ నైన్లో రాజీవ్ గాంధీ మీద అభియోగాలు వచ్చాయి. వెస్ట్లాండ్ హెలికాప్టర్స్, బోఫర్స్ కుంభకోణం, అవి రెండు ప్రధానమైన.
బోఫోర్స్
బోఫర్స్ అనేది ఎక్కువ పాపులర్ అయింది.
ఎక్కువ పాపులర్ అయింది.
వెస్ట్లాండ్ హెలికాప్టర్స్ కూడా ఆ రోజు హెడ్లైన్స్లో ఎక్కువ ఉండేది. ఇవన్నీ తీవ్రంగా ప్రభావితం చేశాయి. అయితే నిరంతరం రాజీవ్ గాంధీతో పోరాటాలు చేస్తూ, పైగా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇందిరమ్మ ఇవ్వలేదు.
అడ్డుకున్నారు.
ఎన్టీఆర్ టైంలో ఏంటంటే ఎన్టీఆర్ పరిపాలన ఇంకా స్వర్ణయుగంగా ఉండేది, ఇంకా బాగుండేది. ఇందిరాగాంధీ అసలు పూర్తిగా మన నిధులు ఇవ్వడం మానేసింది.
ఓకే,
రాష్ట్రానికి న్యాయబద్ధంగా రావాల్సిన నిధులు ఇవ్వడం మానేసింది.
నిధులని
అట్లాగే రాజీవ్ గాంధీ హయాంలో కూడా నిధులు బిగబట్టారు. ఆఖరి నేను జోలు పట్టి విదేశాలకు పోయి జోలు పట్టి నిధులు వసూలు చేసి నా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తానన్నా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విదేశాలకు పోయి పోవడానికి కూడా పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వలేదు. అదేవిధంగా రామారావు గారు అన్ని కోట్లాది మంది ప్రజలు మీరు సంవత్సరానికి ఒక సినిమాలో అన్నా నటించండి అంటే కాదనలేక ఏదో రెండు మూడు సంవత్సరాలు ఒక సినిమాని యాక్ట్ చేద్దాం అనుకుంటే మరి అలా అయితే ముఖ్యమంత్రి పదవిలో ఉండకూడదని కూడా చాలా చాలా ఇబ్బందులు పెట్టారు.
హ్మ్. ఒక రూల్. హ్మ్.
ఆయన మీద అనేక ఇతర చలనచిత్ర సీమలో ఉండే కొందరు నటుల్ని వాళ్ళు పట్టుకొని వారి ద్వారా ఈయన మీద చాలా అలిగేషన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు కట్ చేశారు.
అలిగేషన్స్ ద్వారా. హ్మ్. హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం తల్లి కొడుకు ఉన్నప్పుడు నిధులు ఇవ్వకపోగా మొండి చేయి చూపిన ఆయన తెలుగు గంగ లాంటి భారీ ప్రాజెక్టు, తెలుగు గంగ లాంటి భారీ ప్రాజెక్టు, గాలేరు నగరి, హంద్రీ నీవా సుజల స్రవంతి లాంటి భారీ ప్రాజెక్టులు తలపెట్టాడు.
ధైర్యంగా భారీ ప్రాజెక్ట్. అవును. హ్మ్.
అదేవిధంగా పద్మావతి విశ్వవిద్యాలయం, మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు.
స్థాపించారు. అవును.
అదేవిధంగా ఆయన అసలు మాండలిక వ్యవస్థను ప్రవేశపెట్టాడు, ఈ సింగిల్ విండో సిస్టమ్ ప్రవేశపెట్టాడు, హార్స్ పవర్ కరెంట్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు.
అంటే పేదలకి రెండు రూపాయలు బిల్లు.
పేదలకు పక్కా ఇళ్ళు అనేవి లేవు అప్పటికి, పక్కా ఇళ్ళు అని మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ శ్రీకారం చుట్టాడు.
హ్మ్. అవును.
కిలో రెండు రూపాయల బియ్యం పథకంతో రేషన్ని సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చాడు.
అందుబాటులో అవును.
పోతే మంచినీటి బోరింగ్లు అనేది నామమాత్రంగా ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ ఐదారు ఇళ్ళు ఉన్నా కూడా మంచినీటి బోరు వేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాడు. అంటే ఆయన అశోకుడిని తలపు తెచ్చుకునేవాడు.
ఆ!
అదే అంటే మహనీయుల పరిపాలనని ఆయన తలపు తెచ్చుకొని మనం చే ఎలా చేయగలం ఇప్పుడున్న పరిస్థితులని వాటన్నింటినీ అధ్యయనం చేయించేవాడు. ఆ విషయాలు చెప్పేవాడుని ఆయన ఎక్కువగా హక్కును చేర్చుకునేవాడు. అట్లాగే తెలుగు భాష సంస్కృతి వైభవాల దాని వైభవం ప్రభావం కోసం ఆయన నిరంతరం తప్పించేవాడు. అదేవిధంగా ఆయన భాష మీద మంచి పట్టు ఉంది.
భాష మీద ఆయనకి మంచి పట్టుంది.
పోతే చిన్నవాళ్ళని పెద్ద చేసే మనస్తత్వం, కుల మత రహితంగా ఆలోచిస్తాడు. ఎక్కువగా ఆయన టాలెంటెడ్ పీపుల్ని బాగా గౌరవిస్తాడు.
హ్మ్.
ఆయనకి అక్కడ కులము మతము అవన్నీ అనేవి లేవు.
అనేవి లేవు.
ఒక రకంగా ఆయన కారణజన్ముడు కాకపోతే ఆయన తయారు చేసిన వాళ్ళు ఈ రెండు రాష్ట్రాలు అనేక పార్టీల్లో ఈరోజు ఉన్నారు.
అవును.
అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉద్దండులైన సీనియర్సు, అప్పటికే దేశ రాజకీయాల్లో తలమునకలైనటువంటి ఆనాడు ఎంతోమంది రామకృష్ణ హెగ్డే, జార్జి ఫెర్నాండస్, వాజ్పేయి.
హ్మ్.